అబ్దుల్ కలాం కలలను సాకారం చేయడం యువత లక్ష్యంగా పెట్టుకోవాలి. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ తెలిపారు. అబ్దుల్ కలాం జయంతి సందర్భంగా కర్నూలు సిల్వర్ జూబ్లీ కళాశాలలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ ఘనంగా నివాళులర్పించారు. మాజీ రాష్ట్రపతి భారతరత్న డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం చిత్రపటానికి పూలమాలలు అర్పించి ఆయన సేవలను స్మరించారు. కార్యక్రమంలో మైనార్టీ యువ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు సయ్యద్ బాషా, సునీల్ రెడ్డి, పార్టీ నేతలు, విద్యార్థులు, అధ్యాపకులు పాల్గొన్నారు.
ఇవాళ అబ్దుల్ కలాం గారి యొక్క జయంతోత్సవం, 94వ జయంతోత్సవం సిల్వర్ జూబ్లీ డిగ్రీ కాలేజీలో నిర్వహించుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. స్వతంత్రానికి సంబంధించి 25 వసంతాలు పూర్తి చేసిన సందర్భంగా ఏర్పడిన ఇన్స్టిట్యూట్ స్వర్గీయ పివి నరసింహారావు చే ప్రారంభించబడ్డ ఈ యొక్క కళాశాలలో ఇవాళ అబ్దుల్ కలాం గారి జయంతి చేయటం నిజంగానే చాలా గొప్ప పరిణామం. విద్యార్థుల్ని మన అబ్దుల్ కలాం గారి యొక్క ఆయన యొక్క సేవా నిరతి, ఆయన యొక్క ఆలోచన, ఆయన యొక్క విజన్ అన్నింటికీ ప్రజలతో పాల్పంచుకునే అవకాశం దొరికింది. ముఖ్యంగా ఆయన జీవిత చరమాంకంలో విద్యార్థులతో గడపాలి, 1,00,000 మంది విద్యార్థులతో కలిసి అనేక రకాల భావాలు, వాళ్ళ భావాలు నేను అర్థం చేసుకోవాలి. యంగ్ మైండ్స్ ఇగ్నైట్ చేస్తే ప్రపంచం అద్భుతంగా తయారవుతుందని చెప్పి ఇగ్నైటింగ్ మైండ్స్ అనే పుస్తకం రాయటం, వింగ్స్ ఆఫ్ ఫైర్ అని చెప్పి మీ యొక్క హృదయంలో ఎప్పుడు కూడా నిరంతరం జ్వాజ్వలమైన అగ్ని రగులుతూ ఉండాలి, నువ్వు ఆ శిఖరాగ్రానికి వెళ్ళాలి అని చెప్పి వింగ్స్ ఆఫ్ ఫైర్ అనే ఒక పుస్తకం రాయటం, అలాగే my memories with Pramukh Swamiji ఏదైతే ఉందో అది కూడా ఈ దేశం యొక్క స్పిరిచువాలిటీని కూడా తెలియజేసే విధంగా, ఒక పక్క మిజైల్ మ్యాన్గా, ఇంకో పక్క శాటిలైట్స్ పైకి పంపించిన వ్యక్తిగా, ఇంకో పక్క దేశాన్ని ఒక డిటరెంట్ న్యూక్లియర్ శక్తిగా పోఖ్రన్ 2 అణు విస్ఫోటనలో కీలక పాత్ర పోషించిన వ్యక్తిగా, ఇంకో పక్క దేశానికి సంబంధించిన ఆధ్యాత్మిక వైభవాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయటం, ఆయన చివరి వరకు ఒక డివోటెడ్ ముస్లింగా ఉంటూ, ఒక సున్నీ ముస్లింగా ఉంటూ రోజు 5 సార్లు నమాజ్ చేయటం, అలాగే రంజాన్ సమయంలో ఆయన ఫాస్టింగ్ ఉంటూ ఇంకో పక్క దేశానికి సంబంధించిన స్పిరిచువల్ నర్వ్ ఏదైతుందో దానికి సంబంధించిన వైభవం ఏదైతుందో తెలుసుకోవటం, భగవద్గీత సారాంశాన్ని కూడా ఆయన అందరికీ చెప్పటం, ఆ విధంగా భారతదేశం యొక్క నిజమైన ప్రతినిధిగా ఉన్న వ్యక్తి ఏపీజే అబ్దుల్ కలాం. కనుక అతనికి నివాళులు అర్పిస్తూ ఆయన యొక్క స్ఫూర్తి ప్రేరణ మన జీవితంలో కలుపుకొని భారతదేశం ఒక సమైక్య దేశంగా, ఒక సామరస్య దేశంగా ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత 2047 కల్లా వికసిత భారతం అవ్వాలని చెప్పి ఆయన కలగన్నాడు, మన నరేంద్ర మోడీ గారు కలగంటున్నాడు. ఆ కలలో సాకారం చేసే విధంగా మనందరూ ప్రయాణం చేయాలి.